రోజు వాగ్దాన సందేశం ద్వితీయోపదేశకాండ 28 అధ్యాయం 14 వచనం. నీవు పైవాడుగుందువు కానీ క్రిందివాడుగా ఉండవు. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, హెచ్చించే దేవుడు. నువ్వు పైవాడుగా ఉంటావని నేను హెచ్చిస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని మాటకు లోబడి ఆయన చిత్తానుసారంగా జీవించు వారి కలుగు మేలులు మోషే తెలియజేసి మాట అంటుంది. నువ్వు పైవాడుగా ఉందు. నువ్వు పైవాడుగా ఉండాలంటే ఏం చేయాలంటే నీవు పరిశుద్ధత కలిగి జీవించాలి. ద్వితీయోపదేశకాండ 28:14. రెండోది, నువ్వు యథార్థత కలిగి జీవించు. ఆదికాండం 39 అధ్యాయము 8వ వచనం. మూడోది, నీవు పనితనము కలిగి జీవించు. ఆదికాండం 39:8. ఒక వ్యక్తి యొక్క అభివృద్ధికి హెచ్చించబడుటకు మూల కారణం దేవుని తోడు. దేవుడు తోడై ఉంటే, దేవుని యందు విశ్వాసం వస్తే ఖచ్చితంగా నువ్వు హెచ్చించబడతావు. ఖచ్చితంగా దేవుని యందు విశ్వాసం ఉంచు, పరిశుద్ధంగా ఉండు, ప్రభు నిన్ను దీవిస్తాడు. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించను గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడును గాక. ఆమేన్. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా 994893003. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.